ఒకప్పుడు వరుస విజయ చిత్రాలతో బాక్సాఫీస్ లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు Puri Jagannadh ఇటీవల కొద్దిగా నెమ్మదించిన సినిమాలు చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా సోషల్ మీడియా వేదికగా తన అనుభవాలు, ఆలోచనలను పంచుకునే అంశాల్లో కూడా నిమగ్నమై ఉంటారు. పూరి మ్యూజింగ్స్ పేరుతో వివిధ విషయాలపై తన అభిప్రాయాలను పంచుకుంటూ ఉంటారు. రీసెంట్ గా ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేశాడు.
సినిమాలు తీసినా తీయకపోయినా సక్సెస్ ఫెయిల్యూర్ సంగతి ఎలా ఉన్నా ఇండస్ట్రీలో Puri Jagannadh పై ఎప్పుడూ చర్చ జరుగుతూనే ఉంటుంది. తన కెరియర్లో కమర్షియల్ డైరెక్టర్ పూరి పరిశ్రమలోని అందరూ అగ్ర హీరోలతో పనిచేశారు. ఒక్క మెగాస్టార్ చిరంజీవితో తప్ప. మెగా హీరోలో పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, వరుణ్ తేజ్ వంటి హీరోలతో సినిమాలు తీశాడు పూరి. కానీ చిరంజీవితో సినిమా తీయలేకపోయాడు. పలుమార్లు చిరుతో సినిమా తీయాలని ప్రయత్నించినా విఫలమయ్యాడు. అప్పట్లో చిరంజీవి రాజకీయాలు విరమించి ఖైదీ నెంబర్ 150 చిత్రంతో పరిశ్రమలో రీఎంట్రీ ఇచ్చినప్పుడు ఆటో జానీ కథను వినిపించారు పూరి. కానీ స్క్రిప్ట్ సంపూర్ణంగా లేకపోవడంతో చిరు ఓకే చెప్పలేదు. ఆ ప్రాజెక్టు ఆగిపోయినా ఎలాగైనా చిరును ఒక సినిమాకి కమిట్ చేయించాలని పూరి చేయని ప్రయత్నం లేదు. అయినా కుదరలేదు. అయితే చిరంజీవితో సినిమా తీయాలి అనుకోవడానికి కారణం పూరి కూడా అందరిలాగే మెగాస్టార్ కి వీరాభిమాని. తన స్కూల్ డేస్ లో చిరంజీవి ఫోటోగ్రాఫ్ ని ఆర్ట్ వేశాడు పూరి. నాటి ఫోటోగ్రాఫ్ ఇప్పటికీ పూరి వద్ద పదిలంగానే ఉంది. పాత డైరీని తిరిగేసినప్పుడు చిరంజీవి ఫోటో గీసినది బయటపడిందట. దానిని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి పూరి తన ఫేవరెట్ హీరో చిరంజీవి గురించి ఎమోషనల్ గా స్పందించారు. ఖైదీ విడుదలైనప్పుడు థియేటర్ కి వెళ్లి అక్కడ లాంజ్ లోని డిస్ప్లే గ్లాసెస్ లో చిరంజీవి డ్రాయింగ్ ఫోటోని ఉంచారట పూరి. 60x40 photograph ని ఇప్పటికీ పదిలంగా దాచి ఉంచిన పూరి దానిని ఇన్స్టాలో ప్రదర్శనకు పెట్టారు. ఆ రోజు థియేటర్లోని గ్రాసెస్ లో ఈ ఫోటోని ఉంచిన ఆ అభిమాని పేరు Puri Jagannadh అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్ లో వైరల్ గా మారింది. అదే సమయంలో చిరంజీవి Puri Jagannadh కాంబినేషన్ లో ఓ సినిమా తెరకెక్కాలని అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. ఇటీవలే మన శంకర్ వరప్రసాద్ గారు సెట్స్ లో పూరి నేరుగా చిరును కలిసి ఆశీర్వాదం అందుకున్నారు. కనుక ఇకపై అయినా ప్రాజెక్టు వర్కౌట్ అవుతుందో చూడాలి మరి.